కాలు కొట్టనీకే కొట్టి సీకులు పర్రలు పడతాయంట. చూడాలి మరి ఎట్లుంటాయి. ఇటుక మోపిస్తున్నాం, ఇసుక మోపిస్తున్నాం, కంకర మోపిస్తున్నాం. ఇవాళ మేస్త్రి రాలేరు అనమాట. ఇక్కడ చూపి చాలు చాలు, అది వేస్ట్. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇప్పటిదాకా పనులైనాయి, అన్నం తిన్నాం. మా ఆయననే వీడియో తీస్తూ, మా ఆయనే వీడియో తీస్తుండు. ఇవాళ మా ఆయన ఉన్నాడు అన్నట్టు. నేను మంచిగా పెట్టి ఎట్లా పెడుతున్నాను. ఇవాళ మేస్త్రి రాలేరు, ఇద్దరు పనులను పెట్టిన అనమాట. ఇటుక మొయ్యమని మేమైతే కొంచెం మోపించిన మోతా చూపిస్తారా? ఈడో కుప్ప, ఇగో ఈడో కుప్ప, ఈ కుప్పలన్నీ మోపించినాం అనమాట. ఆ కుప్పలన్నీ మోపించినాము. ఇక మోసింది చాలని కంకర ఇసుక మోపిస్తున్నాం.
ఈసారి
సజ్జలు కొట్టనీకి ఉన్నది. రేపు పొద్దుగాల 6 గంటలకు వచ్చి కొడతారట, చూడాలి. అలా పని ఎట్లా అంటే ఇక మెల్లగా అవుతుంది. ఇప్పుడు దాకా గోడలకు నీళ్ళు పెట్టిన మా ఆయన.
ఇది బాత్రూమ్ మీద లోరు, బాత్రూమ్ మీద లో రూఫ్.
చూపి
ఇది బాత్రూము, ఈ బాత్రూమ్ మీద లో రూఫ్. ఇట్లా ఎల్ టైప్ సజ్జాలు వేపిస్తున్నాము.
L shape.
L shape ఇప్పుడు ఇక్కడ ఎల్ షేపు డోర్ల మీద పెట్టడానికి లెంటల్స్ ఇవి.
ఏ రెంటల్ చూపి, రెంటల్ రెంటల్సా?
నా లెంటల్ డోర్ల మీద విండోల మీద పెట్టడానికి లెంటల్స్. ఇది ఇటుక, ఇది లోపల వరకు.
అక్కడక్కడ ఇక్కడ సజ్జ.
ఇది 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 బయట ఇక్కడ కాంపౌండ్ వాల్ కోసం ఇటుక ముప్పించినాము.
హలో, ఇక్కడ సజ్జ చూపియలేవు. సజ్జ
ఈ సజ్జ ఇది కిచెన్లో కూడా ఇట్లా ఎల్ టైప్ వస్తుంది.
ఇక సజ్జ. నా ప్లాన్ ఎట్లుందంటే అదే సెల్ఫ్ మందం సజ్జ ఒప్పియాలని చూస్తున్నాం. ఈ గోడ దాకానే, ఈ గోడ దాటి పోవద్దని చెప్తున్నా, చూడాలి. సరే అన్నారు, సెంటరింగ్ వాళ్ళు కొడతామన్నారు. ఈ సజ్జలు కొట్టనీకి 7,000 అడిగిరు పైసలు. కాలు కొట్టనీకి, కొట్టి సీకులనికి 7,000. మేసరేమో మాలు ఒప్పించుకుంటాడట. మరి ఎన్ని అడుగుతాడో తెలియదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఖర్చు పెరిగిపోతుంది. మొదలైతే మేసరే పోసుకుంటాను అన్నాడు. అమ్మా నాతో చేతగానైతే లేదని మళ్ళీ మాట్లాడుకోమన్నాడు. మాట్లాడుకున్నాం. ఏం చేస్తాం చెప్పుండ్రిగా. తీరా టైం చేతులు ఎత్తేస్తుండు. ముందేమో ఇంకో తీరు అంటుండు అనమాట. అట్లున్నది మేస్త్రితోని. కంకర ఇసుక మోపిస్తున్నాం అక్కడ చూపి. అగో అది కూడా
ఒకసారి రాయికి పెట్టాలి.
ఏంటిది ఇంకో రోడ్డు మేమే వేపిస్తున్నాము. జేసీబీలు వాళ్ళ ఉన్నాయి కదా, వాళ్ళు మట్టి పోపిచ్చిర్రు. దీని కిరాయి మేము ఇస్తున్నాం అనమాట, ఈ సాఫ్ చేసినందుకు. ఇదిగోండి రెండు కుప్పలు పోసిర్రు. ఈ రెండు కుప్పలు సాఫ్ చేపియాలి. కిరాయి తీసుకోమ్మా ఇమ్మన్నాడు, 1000 రూపాయలు ఇమ్మన్నాడు. అందుకే ఇస్తున్నాం. ఇక జనాల కోసం కూడా వేపిస్తున్నాం ఈ రోడ్డు. ఇట్లుంది మొత్తం, అసలు నడవనికే వస్తలేదు. వారం రోజుల నుంచి వానాడి పర్షాన్ పర్షాన్ చేస్తుంది ఇది. ఇది మొత్తం అనాలి ఇప్పుడు సమానం రోడ్ అంతా.
అగో పెద్ద బండ కూడా అందులో పడుతుంది, అట్లున్నది లోతు. కాలు పెట్టే సందులేదు దీంట్లో, మొత్తం దిగబడుతుంది. బండను ఏం చేసాడో అర్థమైతలేదు. ఓహో బాబ్రే, నీళ్ళు పడుతుండు గోడలకు. ఇప్పటిదాకా నేను పట్టినా, ఇప్పుడు మా ఆయన పడుతుండు. ఎట్లా పట్టాలి నీళ్ళు చెప్పు. ఇక ఇట్లా పట్టాలని చూపిస్తాడు నాకు పట్టినప్పుడల్లా. ఇట్లా ప్రెజర్ పెట్టి ఇట్లా పట్టాలట, ఏళ్ళు అడ్డం పెట్టి నల్లకి. ఇంకా రెంటల్లు పెట్టలేరు. ఇక వీళ్ళతో ఇటుక మోపిస్తున్నాం. ఒక మెల్లగా మెల్ల వాళ్ళ మీద పడగల. పైన కూడా చూపిస్తా. నిన్న ఇటుక కట్టిరా అని చెప్పిన కదా మెట్లు, అంటే ఇటుకతో మెట్లు కట్టిరా అని చెప్పిన కదా, కట్టిరు, నిన్ననే కట్టేసిరు అనమాట. ఏమేం పనులు చేసిరో చూపిస్తుంది. ఇలా నీళ్ళు పట్టేసినాం అన్నీ. ఇదిగోండి ఇటుకతో మెట్లు కట్టేసిరు గిట్లా. ఎత్తు అయితే తక్కువ పెట్టించిన, ఎందుకంటే ఎక్కుతానికి జర కష్టమవుతుంది కదా ఎత్తు అయితే అని పెట్టించిన. కట్టలు కట్టిరు, నీళ్ళు పట్టినాం. ఇప్పటిదాకా పట్టినాం ఇద్దరం కలిసి. కానీ మోటార్ కింద అయిపోయింది, మేము మీద అన్నట్టు. ఒకరు బంద్ చేయవలసి వస్తుంది, ఒకరు నీళ్ళు పట్టవలసి వస్తుంది, అట్లా ఉంటుంది. 15 రోజుల దాకా ఇట్లనే పట్టాలంట. చెక్క కూడా 15 రోజుల దాకా ఉంచుతున్నాం అనమాట ఇప్పకుండా. 9, 11, 15, 17 ఇన్ని రోజులు ఇష్టం ఉన్న రోజులు ఉంచొచ్చు అంట. మేమైతే 15 రోజులు ఉంచుతాం అనమాట. తర్వాతనే ఇప్పమన్నాం. సరే అన్నారు సెంటరింగ్ వాళ్ళు కూడా. సజ్జలు ఆల్రెడీ ఉన్నాయి, మరి ఏం చేసాడో చూడాలి. మొత్తం ఇక్కడ కుప్పల్లా కేసిరా అని చూపిస్తున్నా. ఆయన కరెక్ట్ చూపించిండో లేదు కదా అని నేను చూపిస్తున్నా ఒక పారి. మోస్తారు వీళ్ళు. ఇగో వీళ్ళే వేస్తున్న మెట్లు. వేసినావు రాయి? ఎత్తు ఎక్కువ అయిందంటే మోస్తానికి ఇంకో రాయి వేస్తురు. కానీ టప్పి టప్పి మన కట్టేస్తారు వీళ్ళు ఇట్లా ఎక్కనికి. చూసేయి మళ్ళీ జారకుండా.
రెండు ఇటుకలు తీసుకో.
కాలు పెడితే పడకుండా చూడు. ఇది ఏమి ఇటుక?
కరీంనగర్.
కరీంనగర్ ఇటుకే సైజ్ ఇక్కడ కూడా వేస్తురు మా దిక్కు.
విబిఎం.
విబిఎం కంపెనీ అంటే అన్ని కంపెనీలు ఉంటాయి ఏమో ఏమో. విబిఎం కంపెనీ దుందిగల దగ్గర తీసుకొచ్చినాం. ఇటుక బట్టీల మీదనే డైరెక్ట్ మాట్లాడినాం అనమాట. ఎవరు వచ్చినా మేము తీసుకోలేము, డైరెక్ట్ ఇటుక బట్టీల దగ్గరికే పోయినాము. ఒకటి 10 30 పైసలు.
10 రూపాయలు.
బయట తీసుకుంటే 10.5 అంట, 20 పైసలు మిగిలినాయి. 7000 ఇటుకలకైనా ఎంత అయితే 2000
1400.
ఇక ఎంత అయితే మీరే లెక్క చేసుకోండి. 7000 ఇటుకలకు 20 పైసల కాడికి ఎంత మిగులుతాయో మీరే లెక్క చేసుకోండి, కామెంట్ చేయండి, మీకు లెక్క తెలిస్తే.
కామెంట్ చేయండి.
మళ్ళా మోసం అయిందనమాట, లెక్క పెట్టుకోవాలి వచ్చినాక ఖచ్చితంగా. 50 ఇటుకలు తక్కువ వచ్చినాయి మాకు. 50 ఇటుకల పైసలు తక్కువనే ఇచ్చినాము, 500 చిల్లర. గట్ల మోసపోకుండా అని చెప్తున్నాం అంతే. కాక నీళ్లు పట్టినాం మీద కూడా, పొద్దుగల ఒక మలక, ఇప్పుడు ఒక మలక, 2 మలకలు పట్టినాం. మళ్ళీ సాయంత్రం కూడా ఒక మలక పట్టాలి. ఇవాళ మా ఆయనుండు కదా, నేనైతే దినం 2 సార్లు పడుతున్నా. ఇవాళ మా ఆయనుండు కాబట్టి ఒక పారు పట్టిండు. గోడలు కూడా ఆరనీయొద్దంట తడి, అయినా పట్టిన కొద్దీ ఆరిపోతుంది, పర్రలు పడతాయంట. చూడాలి మరి ఎట్లుంటాయి ఏందనేది. నీళ్ళు ఎంత తాగితే అంత మంచిదంట. మీకు కూడా తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా.
హలో హలో,
ఉష్కే కంకర ఎత్తుకొస్తారు అడికెంచి, ఇగో ఈడ వస్తురు తెచ్చి పొయ్యమని చెప్పినాం.
ఫోటో ఎందుకు అంతేనా? నువ్వు
ఇవాళ
నువ్వు పెట్టేసే, నువ్వు పెట్టి పోయి.
మేస్త్రి రాలేడు, ఖాళీ పనులను పెట్టిండు. అది కూడా మేము గట్టిగా అడిగితే, లేకపోతే ఇలా కూడా పంపించకపో. ఇప్పుడు కష్టమవుతుందా?
లేదు, చెప్పు, నా పేరు చెప్పి
హల్కా ఉందా ఎక్కడికి? మంచిగా ఉందా?
ఫైల్ నువ్వే పంపిస్తాను.
ఇట్లా వేసిండు.
డిజైన్ రెడీ ఉందా? డిజైన్ రెడీ ఉందారా?
ఇప్పుడే వచ్చాను, జస్ట్ అన్నం తింటున్నాను, వచ్చాను.
సరే సరే, ఉసుకే మోస్తున్నాంలే.
ఇస్తాను మెట్లయి కాంక్రీట్.
ఓమో ఆ కప్పను చూస్తేనే భయం అవుతుంది. ఉర్రుకుతుంది చూడండి. ఓమో దొరకడు దొరుకుతలేదు మాకు. ఇగో కప్పలు పాములు అన్నీ వస్తున్నాయి ఇంట్లో చెప్పాలంటే.
మా ఫామ్ హౌస్లో, మా ఫామ్ హౌస్లో.
ఫామ్ హౌసా? అగో దేవుడా, నేను తీసిన కొద్దిగా దాచుకుంటుంది. అమ్మో నాకు ముందే కప్పంటే భయం. ఇక్కడ పొద్దుమిక్తైతే ఎలుకలు పందికొక్కులు అన్నీ తిరుగుతాయంట. ఏం కావాలి చెట్లను కూడా మొత్తం ఇట్లా నాశనం చేస్తున్నాయి. ఒక్క వంకాయ కూడా కాయనిస్తలేదు. వంకాయ చెట్టు అయితే మస్తు పెద్దగా ఉంది చెప్పాలంటే. మామిడి చెట్టు మొత్తం పీకేసింది ఈడ.
టమాటా చెట్టు వచ్చింది.
టమాటా చెట్టు ఒక్కటి, గీ మిరప చెట్టు ఒక్కటి మంచిగా ఉంది. చూపిస్తా, చీకట్లనే మిరపకాయలు కాస్తున్నాయి. ఇగో మిరపకాయలు అయితే బాగానే కాస్తున్నాయి. గిదొక్కటి పుణ్యం కట్టుకుంది చెట్టు, మళ్ళీ దొడ్డుగా అయింది ఏరు కూడా. గిదొక్కటి కల్మాకు చెట్టు వేడిరిగినా, కల్మాకు చెట్టు పెడితే కూడా ఇంకా అది ఏనుకుంటుందా లేదా తెలుస్తలేదు. ఎట్లా పెట్టింది అట్లనే ఉంది.
కింద వెళ్ళిపోయింది, మీద మీద పచ్చగా ఉంది, కింద వెళ్ళిపోయింది.
<laughs> ఇగో ఇట్లుంది.
జిగేలు జిగేలు అంటుంది.
<laughs>